అందరికీ వందనాలు. యేడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల్ని ఎవరైతే శ్రమలో మహాశ్రమలో కలుగజేసి చంపారో, ఈ చంపిన వాళ్ళని మరలా ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా వాళ్ళని తిరిగి చంపుతారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 10వ వచనం, ఎవడైనా చెరపట్టవలనని ఉన్న ఎడల వాడు చెరలోనికి పోవును, ఎవడైనా ఖడ్గం చేత చంపిన ఎడల వాడు ఖడ్గం చేత చంపబడవలెను. ఈ వచనం దేని కొరకు చెప్పబడుతుందంటే, ఎవరైనా చెరపడితే వాడే తిరిగి చెరపట్టబడతాడు, ఎవడైనా చంపితే వాడే తిరిగి చంపబడతారని చెప్పబడుతుంది. అంటే ఈ వచనం ఏ సందర్భానికి సంబంధించిందంటే, యేడేండ్ల శ్రమల్లోని 10 మంది రాజులు 7 రాజ్యాల వాళ్ళు కలిపి ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల్ని శ్రమలో మహాశ్రమలు కలుగు చేసి అనేక మంది పరిశుద్ధులు చంపుతారు, అనేక మందిని బానిసలుగా చేసుకుని వాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తారు. ఇలాగా 7 సంవత్సరాలు శ్రమలో మహాశ్రమలు కలుగుతాయి. ఎప్పుడైతే ఇలా 7 సంవత్సరాలు గడిచిపోయాయో, యేసుక్రీస్తు ప్రభు వారి నిమిత్తమే చిరచ్ఛేదనం చేయబడ్డ వాళ్ళు, దేవుడి కొరకు రోషంగా బ్రతికి చనిపోయిన వాళ్ళు, ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ క్రూరమృగం యొక్క ముద్ర వేయించుకోలేని వారు, ఆ ప్రతిమకి మొక్కని వాళ్ళు, దేవుడి కోసం రోషంగా బ్రతికి చనిపోయిన వాళ్ళందరూ కూడా పరలోకానికి ఎత్తబడతారు. ఎత్తబడి వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారినితో పాటుగా భూలోకానికి వస్తారు. వచ్చిన వీళ్ళు ఎవరైతే యేడేండ్ల శ్రమల్లో హింసలు పెట్టి శ్రమలు పెట్టి వాళ్ళ చావుకి వాళ్ళ మరణానికి కారణమయ్యారో వాళ్ళ మీద ఇప్పుడు పగ తీర్చుకుంటారు. ఏ విధంగా అంటే, యేసుక్రీస్తు ప్రభు వారితో పరలోకం నుంచి వీళ్ళు కూడా దిగి వచ్చి ఎవరైతే శ్రమలో మహాశ్రమలు కలిగి చేశారో, ఎవరైతే వీళ్ళు చంపారో వాళ్ళనే వీళ్ళు చెరపట్టిన వాళ్ళు చెరపడతారు, సంహరించిన వాళ్ళు వీళ్ళే సంహరిస్తారు. ఆ సందర్భాన్ని ఇక్కడ చెప్పబడుతుందని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.